Narayankhed మండలంలోని నిజాంపేటలో నూతన సర్పంచ్ జగదీశ్వరాచారి తన బృందంతో ప్రమాణ స్వీకారం చేశారు. ఉప సర్పంచ్, వార్డు సభ్యులతో ప్రత్యేక సమావేశం జరిపారు. ప్రజలకు అన్ని వేళలా అందుబాటులో ఉంటానని సర్పంచ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ సాయిరెడ్డి, ప్రత్యేక అధికారులు పాల్గొన్నారు.
మామూలుగా మాట్లాడను. నమస్కారం, నా పేరు జగదీశ్వరచారి. నిజాంపేట గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున తరలి ఓటు వేసి నాకు భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. వారికి పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వాళ్ళ నమ్ వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా నేను నిజాంపేట గ్రామాభివృద్ధిని గౌరవ నారాయణఖేడ్ శాసనసభ్యులు భూపాల్ రెడ్డి గారి ఆశీస్సులతో నిజాంపేట గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తానని తెలియజేస్తూ, నిజాంపేట గ్రామంలో మౌలిక సదుపాయాలైనటువంటి మురికి కాలువలు కానీ, నీటి తాగునీటి సమస్య కానీ, వీధి లైట్ల సమస్య కానీ, మరియు తెలంగాణ ప్రభుత్వం చేపట్టే సంక్షేమ పథకాలు కానీ, గౌరవ పెద్దలు శా కేట్ శాసనసభ్యులు భూపాల్ రెడ్డి గారు ఇచ్చే అభివృద్ధి పథకాలను నిజాంపేట గ్రామాన్ని అన్ని విధాల కృషి కృషి చేస్తూ అభివృద్ధి పథంలో నడిపిస్తానని తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జై భూ.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.